నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు Noorani Qaida lesson number 1 చెప్తాను. ఈ నూరానీ ఖాయిదా మీకు వస్తేనే ఖురాన్ షరీఫ్ చదవడం వస్తుందండి. కాబట్టి ఈ నూరానీ ఖాయిదా తజ్వీద్ తోటి నేర్చుకోవాలి. నూరానీ ఖాయిదా చదవడం ఒక ఎత్తు అయితే తజ్వీద్ నేర్చుకోవడం ఒక ఎత్తు అండి. తజ్వీద్ తప్పనిసరిగా నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు నేర్చుకుంటారు కానీ తజ్వీద్ అనేది నేర్చుకోరు. తజ్వీద్ అంటే అది ఏదైతే ఏ విధంగా అయితే చదవాలో ఆ యొక్క అక్షరాన్ని అదే విధంగా చదవాలి. అర్థమైందా? అరబ్బీ వర్డ్స్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఇది నేను మంచిగా మీకు నేర్పించే యొక్క ప్రయత్నం చేస్తాను. మీరు ప్రతి ఒక్కరూ మంచిగా ప్రాక్టీస్ చేయండి, సరేనా? మీరు ఇది చూస్తున్నారు, నా దగ్గర నూరానీ ఖాయిదా ఉంది. ఈ నూరానీ ఖాయిదా మీరు ఇస్లామిక్ స్టోర్స్లో ఎక్కడికైనా వెళ్ళి మీరు పర్చేస్ చేయవచ్చు. 50 రూపీస్లో మీకు అందుబాటులో ఉంటుంది. అయితే ఇక్కడ నెంబర్ 1 వచ్చేసి తఖ్తీ నెంబర్ 1 అంటే లెసన్ నెంబర్ 1 ముఫ్రదాత్. ముఫ్రదాత్ అంటే వేరు వేరు అక్షరాలను ముఫ్రదాత్ అంటారు. అంటే ఇప్పుడు ఇవన్నీ వేరు వేరు ఉన్నాయి కదా, వీటన్నింటినీ ముఫ్రదాత్ అంటారు. అర్థమైందా? మరియు ఇక్కడ మీరు స్టార్టింగ్లో చూసుకుంటే ఇక్కడ నుండి మనకు అరబ్బీ స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటి అక్షరం వచ్చేసి అలిఫ్. అలిఫ్, అర్థమైందా? దీన్ని అలిఫ్ అనాలి, అలీఫ్ అని గుంజకూడదు, అలిఫ్ అనాలి. మరియు ఇది బా, బా, ఓకే. మరియు నెక్స్ట్ తా, తా. ఇక్కడ సా. ఇక్కడ చాలామంది తప్పు చదువుతూ ఉంటారండి. ఇది సా, చాలామంది సా అంటారు. ఇది సా కాదు. సాలో మనకు స్ వాయిస్ వస్తుంది కదా, ఈ స్ వాయిస్ అనేది రాకూడదు. సా అనాలి, సా, సా. అర్థమైందా? సా మన యొక్క నాలుక యొక్క చివరి భాగాన్ని ముందుకు తీసుకురావాలి, సా, సా. మరియు ఇక్కడ జీమ్, జీమ్, ఓకే. ఇది హా. ఇది చాలామంది తప్పు చదువుతూ ఉంటారు. దీన్ని హా అనాలి, హా అంటారు కొందరు, అదే వేరే వేరే డిఫరెన్స్లో పలుకుతూ ఉంటారు. దీన్ని హా అనాలి, హా, ఖా. ఇది కా కాదు, ఇది కా అనేది వేరే ఉంటుంది, నేను వేరే చెప్తాను. ఇది ఖా అంటారు, ఖా, ఓకే. ఇక్కడ దాల్, దాల్. ఇక్కడ జాల్, జాల్. ఇక్కడ కూడా చాలామంది తప్పు చదువుతూ ఉంటారు, జాల్ అంటారు. ఇది జాల్ కాదు, జాల్. ఇక్కడ కూడా సేమ్ నాలుక యొక్క చివరి భాగాన్ని ముందుకు తీసుకొస్తే జాల్ వస్తుంది, జాల్, ఓకే. రో, రో, జా. ఇది జా, ఇది జాల్, ఇది జా, ఓకే. ఇక్కడ సీన్, సీన్, షీన్, షీన్, ఓకే. స్వాద్, స్వాద్, జ్వాద్, జ్వాద్, ఓకే. త్వా, త్వా, వో, వో. ఇక్కడ కూడా చాలామంది తప్పు చదువుతూ ఉంటారు, జా అంటారు. ఇది జా అండి, జా. ఓకేనా? ఐన్, ఐన్, ఇది లోపల నుండి రావాలి, గొంతు నుండి రావాలి. ఐన్. గైన్, ఇది కూడా గొంతు నుండి రావాలి. గైన్, గైన్. ఓకే. మరియు నెక్స్ట్ వర్డ్ ఫా, ఫా. ఓకే. ఇది కాఫ్, కాఫ్. ఇది ఒక్కటి నేర్చుకోవడానికి నాకు 15 రోజులు పడిందండి. ఇది చాలామంది తప్పు చదువుతూ ఉంటారు, దీన్ని కాఫ్ అంటారు. నేను కూడా మదర్సాలో వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో కాఫ్ అన్నాను. ఇది కాఫ్, ఇది కాఫ్, ఇది అయితే కాఫ్, కానీ ఇది కాఫ్ కాదు, దీన్ని కాఫ్ అంటారు. కాఫ్, దీన్ని కాఫ్ అనాలి. కాఫ్ అంటే ఈ లోపటి నుండి రావాలి. కాఫ్, కాఫ్, కా, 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 కా. అర్థమైందా? కాఫ్. కొంచెం మీరు ప్రాక్టీస్ చేస్తే వస్తుందండి, కొంచెం ప్రాక్టీస్ చేయండి. ఇది కాఫ్, ఇక్కడ కాఫ్ అనాలి. ఇది కాఫ్, ఇది కాఫ్, ఇది కాఫ్. ఓకే. ఇక్కడ లామ్, లామ్, మీమ్, మీమ్, నూన్, నూన్, వావ్, వావ్, హా. ఇది లోపల నుండి రావాలి. హా గొంతు నుండి వస్తుంది ఇది హా. ఇది ఇక్కడ మనకు హా, హా, ఇది వేరు. మరియు ఇక్కడ హా. ఓకే, ఇది వేరే వర్డ్, ఇది వేరే అక్షరం, ఇది వేరే అక్షరం. అర్థమైందా? కాబట్టి ఇది హా అనాలి. ఇక్కడ హంజా, హంజా, యా, యా, ఈ రెండు యాలు. నేను చెప్పింది మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ఇన్షాల్లా మీకు వస్తుంది. కొంచెం మీరు కష్టపడితే కనుక మీకు వర్డ్ టు వర్డ్ పలకడం వస్తుంది. అక్షరం అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, ఇక్కడ కొంచెం కష్టపడాలి, ఇన్షాల్లా మీకు తజ్వీద్ అనేది వస్తుంది. కాబట్టి తజ్వీద్ లేనిది మనం ఖురాన్ చదవడం దీన్ని హరాంగా పరిగణించబడుతుంది. కాబట్టి తజ్వీద్ తప్పనిసరిగా నేర్చుకోవాలి. అయితే ఇది మీరు తప్పనిసరిగా ఇన్షాల్లా నేర్చుకోండి. నేను రానున్న వీడియోస్లో నెక్స్ట్ ఎలా చదవాలి, నెక్స్ట్ యొక్క పదాలు ఏ విధంగా అయితే చదవాలో నేను నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్తూ ఉంటాను. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.